దైవదూతలు దువ్వాలు చేస్తారు, విశ్వాసుల కొరకు దువ్వాలు చేస్తారు. కావున వారి దువ్వాలు మనం పొందాలంటే, వారి దువ్వాలు మనకు మన కోసం చేసేటటువంటి ప్రయత్నం ఏదైతే వారు చేస్తారో ఆ ప్రయత్నము మనము సఫలీకృతులము కావాలంటే ఖచ్చితంగా వారితో మనము దువ్వా చేయించుకోవాలి. మరి దువ్వా చేయించుకోవాలంటే ఏం చేయాలి? దైవదూతలారా నా కోసం దువ్వా చేయండి అని అడుగుతారా? నాకు ఆరోగ్యం బాగలేదు దువా చేయండి అని అడుగుతారా? లేదు. వారిని మీరు దువా చేయమని మీరు అడగలేరు. మీరు అల్లా చెప్పినటువంటి ఆదేశాలను పాలిస్తే గనక వారంతట వాళ్ళే దువాలు చేస్తారు, వారంతట వారే దువాలు చేస్తారు. సోదరులారా, దైవదూతల దువాలను మీరు పొందండి. ఎందుకంటే మీకోసం వారు చేసే దువాలు అల్లా సమక్షంలో అంగీకరించబడతాయి. అప్పుడు మీ పాపాలు క్షమించబడతాయి, మీరు పుణ్యాలు పొందగలుగుతారు, నరకం నుండి రక్షించబడతారు, స్వర్గాన్ని పొందుతారు. సోదరులారా, అయితే అల్లా సుబ్హానహు వ తఆలా ఖురాను గ్రంథంలో దైవదూతలు చేసే దువాను గురించి అల్లా తెలియజేస్తున్నాడు. మొదటి పాయింట్ ఏమిటంటే సోదరులారా, సూరే గాఫిర్ 40వ సూర 8, 9, 10 వాక్యాల్లో అల్లా తాలా అంటున్నాడు, అర్షును మోసే దైవదూతలు, దాని చుట్టూ ఉన్నటువంటి దైవదూతలు స్తోత్ర సమేతంగా అల్లా పవిత్రతను కొనియాడుతున్నారు, ఆయన్ని విశ్వసిస్తున్నారు, విశ్వాసుల మన్నింపు కొరకు వారు దువ్వా చేస్తున్నారు. అల్లా సుబ్హానహు వ తఆలా ఆయన ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు మనకు, విశ్వాసులారా మీకోసము నా దగ్గర ఉండే దైవదూతలు దువా చేస్తున్నారు అంటున్నాడు అల్లా. ఏమని దువా చేస్తున్నారు? రబ్బనా వసిఅత కుల్ల షయ్యిన్ రహ్మతం వ ఇల్మన్ ఫగ్ఫిర్ లిల్లదీన తాబు వత్తబఊ సబీలక వకిహిమ్ అదాబల్ జహీం. ఓ ప్రభు, నీ ప్రతి వస్తువును నీ దయానుగ్రహంతో పరిజ్ఞానంతో ఆవరించి ఉన్నావు, కనుక పాశ్చాత్తాపం చెంది నీ మార్గాన్ని అనుసరించే వారిని నువ్వు క్షమించు, ఇంకా నరక శిక్ష నుంచి కూడా కాపాడు. అంటే నీ తప్పులు నీ పాపాలు క్షమించబడాలని వాళ్ళు దువా చేస్తున్నారు. అలాగే నరకం నుండి రక్షించబడమని కూడా నీకోసం వాళ్ళు దువా చేస్తున్నారు. నువ్వు అడగట్లేదు నరకం నుండి రక్షించమని, కానీ దైవదూతలు అడుగుతున్నారు నువ్వు నరకం నుండి రక్షించబడాలని. అయితే ఏం చేయాలి? ఇక్కడ ఏం చేయాలో చెప్పడం జరిగింది. ఏమని? పాశ్చాత్తాపం చెందాలి, అల్లా మార్గాన్ని అనుసరించాలి.
పాశ్చాత్తాపం చెంది అల్లాహ్ మార్గాన్ని అనుసరించాలి. అలాంటి వారి తప్పులను అల్లాహ్ క్షమిస్తాడు, నరక శిక్ష నుంచి కూడా రక్షిస్తాడు. ఇంకా ఏమంటున్నారో తెలుసా వాళ్ళు? ప్రభు, నువ్వు వారికి వాగ్దానం చేసి ఉన్న శాశ్వతమైన స్వర్గవనాలలో వారికి ప్రవేశం కల్పించు. వారి పితామహులలోని, సతీమణులలోని, సంతానంలోని సజ్జనులను కూడా స్వర్గంలో స్థానం కల్పించు. నిశ్చయంగా నీవు సర్వాధికారివి, వివేక సంపన్నుడివి. ప్రభు, వారిని చెడుల నుంచి కాపాడు. యథార్థం ఏమిటంటే ఆనాడు నీవు చెడుల నుంచి కాపాడిన వారిపై నీవు అమితమైన దయ చూపినట్లే. వాస్తవమైన సాఫల్యం అంటే ఇదే. మొదటిది వాళ్ళు ఏం చెప్పారు? మీకు క్షమాపణ కావాలని దువా చేశారు. రెండో పాయింట్, నరకం నుండి మిమ్మల్ని రక్షించాలని దువా చేశారు. మూడో పాయింట్, మీ భార్య పిల్లలతో మీ తల్లిదండ్రులతో కలిసి మీరు స్వర్గంలో ఉండాలని దువా చేశారు. నాలుగో పాయింట్, పాపాల నుంచి చెడుల నుంచి కాపాడమని దువా చేశారు. నాలుగు విషయాలు మీకు లభించాలని సింహాసనాన్ని మోసే దైవదూతలు మీకోసం దువా చేశారు. అయితే మీరేం చేయాలి? పాశ్చాత్తాపం చెందాలి, అల్లా మార్గాన్ని అనుసరించాలి, ఖురాన్ హదీసులను అనుసరించాలి. ఇక రెండో పాయింట్, మంచిని బోధించే వారి కోసం దైవదూతలు దువా చేస్తారు. ఎవరైతే అల్లా వాక్యాలను, ప్రవక్త వాక్యాలను, మంచి విషయాలను ఎవరైతే ప్రజలకు బోధిస్తారో వారి కొరకు దైవదూతలు దువా చేస్తారు. అబూ ఉమామా బాహిలి రదియల్లాహు అన్హు యొక్క ఉల్లేఖనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఇద్దరి వ్యక్తుల గురించి చెప్పారు. ఇద్దరు వ్యక్తులు, అందులో ఒక వ్యక్తి మహాదైవభీతిపరుడు, ఆరాధకుడు, మరొక వ్యక్తి ధర్మాన్ని బోధించేవాడు. వీళ్ళిద్దరు గురించి చెబుతూ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఓ నా సహచరులారా, మీ పైన ఒక ప్రవక్తగా నాకు ఎలాంటి ఆధిక్యత ఉందో అలాగా మామూలు వ్యక్తులపైన, మామూలు దాసులపైన ఒక ధర్మాన్ని బోధించేవాడికి ఆ స్థాయి ఉందని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెబుతూ అన్నారు, ఎవరైతే మంచిని బోధిస్తారో, ధర్మాన్ని బోధిస్తారో వారి కొరకు దైవదూతలు దువా చేస్తారు. అలాగే భూమి ఆకాశాలలో ఉన్న ప్రాణులు, చీమలు, చేపలు వారి కొరకు దువా చేస్తారని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. కావున ప్రవక్త గారు అన్నారు, బల్లిగు అన్ని వలవ్ ఆయా, నా నుండి మీరు ఒక్క వాక్యం విన్నా సరే దాన్ని మీరు ప్రజల వరకు చేరవేయండి అన్నారు. కావున సోదరులారా, మంచిని బోధించడం అనేది మనలో ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి మనం ఒడిగట్టినట్లయితే దైవదూతలు, చీమలు, చేపలు, పక్షులు ఇవన్నీ మన కొరకు కూడా దువా చేస్తారు. తర్వాత మూడో విషయం, నమాజులో వరసలను సక్రమంగా పాటించే వారి కొరకు దైవదూతలు దువా చేస్తారు. నమాజులో కాలు కాలు కలిపి, భుజం భుజం కలిపి ఎవరైతే వరుసలు వంకర టెంకరగా లేకుండా చక్కగా సక్రమంగా నిలబడతారో అలాంటి వారి కొరకు దైవదూతలు దువా చేస్తారు. ఇన్నల్లాహ వ మలాయికతుహు యుసల్లూన అలల్లదీన యసిలూన సుఫూఫ్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నిశ్చయంగా అల్లాహ్ వారి గురించి తన దగ్గర ఉన్న దూతల ముందు ప్రశంసిస్తాడు. ఎవరంటే వారు తమ నమాజులలో వరసలు సీసం పోసిన గోడలలాగా నిలబడి ఉంటారు. అంటే వంకర టెంకరగా ఒకరు ముందుకు ఒకరు వెనక్కి, ఒకరు కాళ్ళు ఇట్ట పెడితే వాళ్ళు ఇట్ట పెడితే ఇలా కాదు, కాలు కాలు కలవాలి, భుజం భుజం కలవాలి, ఒకరు వెనక్కి ఒకరు ముందుకు లేకుండా చక్కగా నిలబడాలి. ఇలాంటి వరుసలు ఎవరైతే ఆరాధన కోసం నిలబడతారో అలాంటి వారిని ఉద్దేశించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన దగ్గర ఉన్న దైవ దూతల దగ్గర ప్రశంసిస్తాడు మరియు వారి కొరకు దైవదూతలు దువా చేస్తారు, వారిపైన సలాములు పంపుతారు, వారిపైన శుభాలు కురవాలని దువాలు చేస్తారు. కావున సోదరులారా, నమాజులో నిలబడినప్పుడు వరుసలు నిలబడేటప్పుడు సక్రమమైన పద్ధతిని పాటించాలి. నాలుగో విషయం, నమాజులో సఫ్లో కుడివైపు నిలబడి ఉన్న వారి గురించి దైవదూతలు దువా చేస్తారు. ఇన్నల్లాహ వ మలాయికతుహు యుసల్లూన అలా మయామిని సుఫుఫ్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, పంక్తిలో ఎవరైతే కుడి పక్కన నిలబడుతారో వారిపైన దైవదూతలు తమ కారుణ్యాన్ని కురిపిస్తారు మరియు వారి క్షమాపణ కొరకు దువ్వా కూడా చేస్తారు. ఎవరైతే సఫ్లో కుడివైపు నిలబడతారో వారి మీద కారుణ్యం ఉంటుంది, వారి తప్పుల కొరకు క్షమాపణ కొరకు దువ్వా కూడా చేస్తారు. అలాగని ఎడం వైపు లేదా అనంటే దాని అర్థం కాదు, కుడివైపును అల్లా తాలా ఇష్టపడతాడు. కావున ఏ పనైనా కుడివైపు నుండి చేయడం అల్లా ఇష్టపడతాడు. సరే, ఇప్పుడు కుడివైపు అంటే ఏంటి? ముందు వచ్చిన వాళ్ళు కుడివైపు నిలబడతారు, ఇక వెనకొచ్చిన వాళ్ళు ఎడమవైపునకు వెళ్ళాల్సిందే. కావున కుడివైపు ఉన్న వారిపైన అల్లా సుబ్హానహు వ తఆలా కారుణ్యాలను దైవదూతల ద్వారా కురిపిస్తాడు, క్షమాపణ కొరకు వాళ్ళు దువా కూడా చేస్తారు. తర్వాత ఐదో విషయం, నమాజులో మొదటి వరుసలో నిలబడి ఉన్న వారిపైన దైవదూతలు దువా చేస్తారు. నమాజులో మొదటి వరుసలో వచ్చేది ఎవరు? మొదటి వరుసలో వచ్చేది ఎవరంటే ఎవరైతే నమాజుకు మొదటి సమయంలో వస్తారో, ఎవరైతే నమాజుకు తొందరపడి మస్జిద్కు వస్తారో, ఎవరైతే అందరికంటే ముందుగా వచ్చి నిలబడతారో వారికి మొదటి సఫులో నిలబడేటువంటి అదృష్టం దక్కుతుంది.
ఎవరైతే ఆలస్యంగా వస్తారో వారు వెనక సఫులలో ఉండిపోతారు. కాబట్టి నమాజుకు తొందరపడడంలో మొదటి పంక్తిలో నిల్చుంటారు. మొదటి పంక్తిలో నిలబడి ఉన్న వారిపైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన కారుణ్యాన్ని కురిపిస్తాడు, దైవదూతలు కూడా దువా చేస్తారు. తర్వాత ఆరో విషయం, మస్జిద్ వదిలి బయటికి పోనంత వరకు దైవదూతలు దువా చేస్తూ ఉంటారు. అంటే ఒక వ్యక్తి వచ్చాడు, నమాజ్ చేసుకున్నాడు, నమాజ్ అయిపోయింది, అక్కడే కూర్చున్నాడు, ఇంకా లేయడం లేదు అతను, ఎంతసేపటికి లేయడం లేదు. అప్పటి వరకు దైవదూతలు వారిపైన వతఖూలుల్ మలాయికతు అల్లాహుమ్మ గ్ఫిర్ లహు అల్లాహుమ్మ రహమ్హు, దైవదూతలు అంటారు అల్లాహుమ్మ గ్ఫిర్ లహు, అల్లా ఈయనని నువ్వు క్షమించు, వర్హంహు, అల్లా నీ కారుణ్యాన్ని ఇతని పైన కురిపించు. చేస్తారు కాదు, చేస్తూనే ఉంటారు. ఎప్పటి వరకు? ఎప్పటి వరకైతే అతను ఉజూ భంగం కాదు అప్పటి వరకు. ఎప్పుడైతే అతను లేచి మసీదు బయటికి వెళ్ళిపోడో అప్పటి వరకు. కావున నమాజు అయిన తర్వాత కాసేపు కూర్చోవటం ద్వారా దైవదూతల దువాను మనము పొందగలుగుతాము. అలాగే ఏడో విషయం, ఎవరైతే ఉపవాసం ఉండాలన్న ఉద్దేశంతో సహరీ చేస్తారో సహరీ చేసిన వారిపై కూడా దైవదూతలు దువా చేస్తారు, వారి కొరకు కూడా దైవదూతలు దువా చేస్తారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇన్నల్లాహ వ మలాయికతుహు యుసల్లూన అలల్ ముతసహ్హిరీన్. ఎవరైతే ఆయాలప్పుడు లేచి, అంటే ఫజ్ర్ నమాజు సమయంలో లేచి, అతనికి తినడానికి బుద్ధి పట్టదు, ఆ సమయంలో తిండి తినడానికి ఎవరికి కూడా బుద్ధి పట్టదు, అయినప్పటికీ కూడా ఉపవాసం అనే ఆరాధనను పాటించాలని ఉద్దేశంతో అతనికి సగించకపోయినప్పటికీ, బుద్ధి పట్టకపోయినప్పటికీ సహరీ చేస్తాడు. ఈరోజు నేను ఉపవాసం ఉండాలన్న సంకల్పంతో అలాంటి వ్యక్తిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కరుణిస్తాడు, దైవదూతలు వారి కొరకు దువా చేస్తారు. కావున సోదరులారా, చాలామంది సహరీ నాకు తినబుద్ధి కాదని అలాగే పస్తుండిపోతారు, కానీ సహరీలో శుభముంది. కావున సోదరులారా, సహరీ అనేది తినడం ద్వారా దైవదూతల దువాలను మనము పొందగలుగుతాము. ఎనిమిదో విషయం, ఒక ముస్లిం కొరకు అతను లేనప్పుడు అతని శ్రేయస్సు కొరకు, అతను మంచి కొరకు దువా చేస్తే గనక దైవదూతలు అతని కొరకు దువా చేస్తారు. అంటే ఇక్కడ ఒక వ్యక్తి లేడు, లేని సమయంలో అల్లా పలానా వ్యక్తికి ఆరోగ్యం బాగలేదు, అతనికి ఆరోగ్యం బాగు చేయి అని మీరు ప్రార్థించినప్పుడు నీకు కూడా అల్లా ఆరోగ్యాన్ని ప్రసాదించుగా, కానీ నీ వెనక నిల్చున్న దైవదూతలు నీ కోసం దువా చేస్తారు.
అలాగే పలానా వానికి కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, బాధలు ఉన్నాయి, అల్లా అతని బాధలు దూరం చేయనగానే అల్లా నీ బాధలు కూడా దూరం చేయుగా కానీ దైవదూతలు దువా చేస్తారు. అందుకే అబూ దర్దా రదియల్లాహు అన్హు వారు ప్రతిరోజు ఎవరో ఒకరి గురించి దువా చేస్తూనే ఉంటారు. అప్పుడు అడిగేవారు అడిగారు, అబూ దర్దా, నువ్వు ప్రతిరోజు ఎవరో ఒకరి గురించి దువా చేస్తూ ఉంటావు, నీకంటే ఎక్కువ ఇతరులకు దువా చేయడాన్ని ప్రాధాన్యత ఇస్తావు ఏమిటి అని అడగ్గా అప్పుడు అన్నారు, నా దువా స్వీకరించబడుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ నా కోసం దైవదూతలు దువా చేస్తారు, ఆ దువా తప్పనిసరిగా స్వీకరించబడుతుంది. కావున అందుకే నేను వేరే వారి మేలు కొరకు, వేరే వారి శ్రేయస్సు కొరకు నేను దువా చేస్తున్నాను, దైవదూతలు నా మేలు కొరకు, నా శ్రేయస్సు కొరకు దువా చేస్తారు అని అన్నారు. కావున మనము వేరే వారు బాగు కోరినట్లయితే దైవదూతలు మన బాగు కోరుతారు. మనం వేరే వారి మంచి కోరినట్లయితే దైవదూతలు మన మంచిని కాంక్షిస్తారు. కావున వారి దువాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వీకరిస్తాడు. అయితే సోదరులారా, అతను లేనప్పుడు అతను మీ స్నేహితుడు కావచ్చు, బంధువు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా ఒక ముస్లిం అయి ఉంటే అతని కొరకు మీరు దువా చేసినట్లయితే మీ కొరకు దైవదూతలు దువా చేస్తారు. కావున గైర్ హాజరులో అతను లేనప్పుడు మీరు దువా చేయడం అనేది అది మీకు లాభదాయకము. తర్వాత తొమ్మిదో విషయం, దైవ మార్గంలో ఖర్చు చేసే వారి కొరకు దైవదూతలు దువా చేస్తారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ప్రతిరోజు మీరు నిద్ర లేచేటప్పుడు ఇద్దరు దైవదూతలు వచ్చి మీ వద్దకు వస్తారు. ఒక వ్యక్తి తల వద్ద ఉంటాడు, ఒక వ్యక్తి కాళ్ళ వద్ద ఉంటాడు. ఒక వ్యక్తి అంటాడు, దైవదూత, ఇతను ఎవరైతే అల్లా మార్గంలో ఖర్చు చేస్తున్నాడో, అల్లా మార్గం అంటే దైవ మార్గంలోను పేదల కొరకు, అనాథల కొరకు, వితంతువుల కొరకు, బడుగు బలహీన జీవుల కొరకు ఎవరైతే ఖర్చు చేస్తున్నారో వారి కోసం దైవదూత అంటాడు, అల్లా ఇతని సంపాదనలో శుభాలను ప్రసాదించు, ఇతని సంపాదనను రెట్టింపు చేయనంటాడు. మరి కాళ్ళ వద్ద ఉన్నటువంటి దైవదూత ఏమంటాడంటే, ఎవరైతే పిసినారిగా ఉంటాడో, ఎవరైతే అల్లా మార్గంలో ఖర్చు పెట్టడో అలాంటి వాని సంపదను నశింపజేయమని దువా చేస్తాడు. కావున దైవ మార్గంలో ఖర్చు పెట్టే వారి కొరకు దైవదూతలు దువా చేస్తూ ఉంటారు. వారి సంపదలు శుభాలు రావాలని, బర్కత్ రావాలని వాళ్ళు దువాలు చేస్తూ ఉంటారు. మన సంపదలో బర్కత్ రావాలంటే మనం దైవ మార్గంలో ఖర్చు పెట్టాలి. అందుకే ఈరోజు ఏదైనా దైవ మార్గంలో ఇమ్మంటే 10, 50, 30, 40 చిల్లర్లు ఎంచిస్తూ ఉంటాడు. ఎక్కడ నీకు శాశ్వతమైన పుణ్యాలు వస్తాయో అక్కడ ఖర్చు పెట్టడం లేదు. ఎక్కడైతే ప్రాపంచిక వస్తువులు లక్షలు లక్షలు పెడుతున్నారో అవి 2 రోజులే మనతో ఉంటాయి. సమాధితో మనకు సమాధికి వెళ్ళినప్పుడు మనతో పాటు సమాధికి రావు. పరలోకానికి మనము ప్రాపంచంలో కొనే వస్తువులు ఏవి కూడా మనకు పరలోకంలో తోడు రావు. కాబట్టి పరలోకానికి మేలైనటువంటి వాటి పట్ల మనం ఖర్చు పెట్టాలి. ఆ విషయంలో వెనకాడకూడదు. ఒకవేళ ఖర్చు పెట్టకుండా పిసినారితనం వహించినట్లయితే దైవదూతల శాపానికి మనం గురైతాము. ఖర్చు పెట్టినట్లయితే దైవదూతల దువ్వాలకు మనము అల్హమ్దులిల్లాహ్ అర్హులమైతాము. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఓ అల్లా, నీ మార్గంలో దానం చేసేవారికి నీవు వెంటనే మరింత ప్రసాదించు. ప్రవక్త గారు దువా చేశారు. ఏమని? ఎవరైతే నీ మార్గంలో ఖర్చు పెడతారో వారికి వెంటనే ఆలస్యం లేకుండా మరింత ప్రసాదించు అని చెప్పడం జరిగింది. దైవ మార్గంలో ఖర్చు చేసి పలానా వాడు బికారి అయిపోయాడని మీరు ఎక్కడన్నా విన్నారా? దైవ మార్గంలో ఖర్చు చేసి పలానా వ్యక్తి పేదవాడు అయిపోయాడని మీరు ఎక్కడన్నా విన్నారా? సోదరులారా, దైవ మార్గంలో ఖర్చు చేయడం వల్ల రెట్టింపు అవుతుంది, బర్కతు వస్తుంది. కావున దైవ మార్గంలో ఖర్చు చేయడం ద్వారా దైవదూతల దువాలు పొందగలం. 10వ విషయం, వ్యాధిగ్రస్తుని పరామర్శించినందుకు దైవదూతలు దువా చేస్తారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరైనా ఒక ముస్లిం సోదరుడు రోగగ్రస్తుడైపోయి ఉండి తెలిసి అతన్ని మీరు పరామర్శించడానికి వెళితే, మీరు ఉదయం పూట వెళ్ళినట్లయితే సాయంత్రం వరకు 70,000 మంది దైవదూతలు మీ మన్నింపు కొరకు, మీ శ్రేయస్సు కొరకు వాళ్ళు దువా చేస్తూ ఉంటారు. చూడండి ఎంతటి ప్రతిఫలము. ఒకవేళ సాయంత్రం వెళ్ళినట్లయితే ఉదయం వరకు వాళ్ళు దువాలు చేస్తూ ఉంటారు. కావున దైవదూతలు మీ కొరకు దువా చేస్తారు మీరు ఒక రోగిని గనక పరామర్శించినట్లయితే. తర్వాత 11వ విషయం, చివరి విషయం, చివరికి దైవదూతలు మీ ప్రాణాలు పోయేటప్పుడు కూడా మీకోసం దువా చేస్తారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో అంటున్నాడు, సూరా నహలు 32వ సూరా, అల్లదీన తతవఫాహుముల్ మలాయికతు తయ్యిబీన్ యఖూలూన సలామున్ అలైకుమ్ ఉద్ఖులుల్ జన్న బిమా కుంతుం తఅమలూన్. అల్లాహ్ తాలా అంటున్నాడు, వారు పవిత్రులుగా ఉన్న స్థితిలో దైవదూతలు వారి ప్రాణాలు స్వాధీనం చేసుకుంటూ మీకు శాంతి కలుగుగాక, మీరు చేసుకున్న సత్కర్మల ఫలితంగా స్వర్గంలో ప్రవేశించండి అంటారు. అంటే సోదరులారా, పవిత్రులుగా ఉండాలి. పవిత్రులు అంటే ఏంటి? పవిత్రులంటే ఏంటి? ఒంటి మీద మట్టి లేకుండా కడుక్కోవడం కాదు, షిర్కు జోలికి పాకుండా ఉండడం, షిర్కు మాలిన్యం, షిర్కు మురికి, షిర్కు అపరిశుద్ధం. కావున షిర్కు మాలిన్యం నుండి మీరు దూరంగా ఉంటే మీరందరూ పవిత్రులే. పవిత్రులుగా ఉన్న స్థితిలో మీకు మరణం వచ్చిందంటే అప్పుడు కూడా దైవదూతలు మీకు శాంతి కలుగుగాక అని మిమ్మల్ని దీవిస్తారు, స్వర్గ శుభవార్త ఇస్తారు. కావున సోదరులారా, దైవదూతలు మనకు ఏమవుతారు?
ఏమవుతారని వాళ్ళు మన శ్రేయస్సు కొరకు దువా చేస్తున్నారు? అల్లా మన కోసం అలా ఏర్పాటు చేశాడు వాళ్ళని. కావున దైవ దూతలు ఏ ఏ సందర్భాలలో అయితే మన కొరకు దువా చేస్తారో ఆ సందర్భాలను మనం గనక వినియోగించుకున్నట్లయితే వారి దువాలు అల్లా దగ్గర కుబులైతాయి. కుబులు అయ్యాయి అంటే అల్హమ్దులిల్లా అల్లా మన తప్పులను క్షమిస్తాడు, మన పాపాలను క్షమిస్తాడు, నరకం నుండి రక్షిస్తాడు, స్వర్గాన్ని ప్రసాదిస్తాడు, భార్య బిడ్డలు తల్లిదండ్రులు అందరితో స్వర్గంలో ఉండేటువంటి భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. వారి దరూదులు మనపై ఉంటాయి. వారి యొక్క ప్రార్థన చేసినటువంటి బర్కత్ ఏదైతే ఉందో ఆ బర్కత్ మన జీవితంలో ఉంటుంది. అనేక రకాల శుభాలు మేళ్ళు మనపై ఉంటాయి సోదరులారా. కావున మనము దైవ దూతలు ఏ దువాలైతే చేస్తారో ఆ దువాలను మనం పొందడానికి సిద్ధంగా ఉన్నామా? ఇది మనము గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడే జుమ్మా రోజు ఎవరైతే మొదటి వక్తులు డోర్ దాటుకొని వచ్చారో వారందరి పేర్లు లిస్టులో ఉన్నాయి. ఎవరైతే నేను ఇక్కడ మెంబరు పైకి ఎక్కానో దాని తర్వాత వచ్చిన వాళ్ళ పేర్లు లేవు దాంట్లో. ఇది ఎక్కడ తెలుసుద్ది? రేపు ఖయామత్ రోజున అల్లా దగ్గర తెరవబడుతుంది అది. అరే ఆ రోజు నేను జుమ్మా చదివాను, నా పేరు లేదే. 5 నిమిషాలు వెనకొచ్చావంతే, అందుకే లేదు నీ పేరు. 10 నిమిషాలు వెనకొచ్చావంతే, అందుకే లేదు నీ పేరు. దాని ఫలితం నువ్వు పొందలేకపోయినందుకు, దాని ఫలితం నీకు దక్కకపోయినందుకు నువ్వు ఏడ్చే ఏడుపు రేపు మహాదారుణంగా ఉంటుంది. కావున సోదరులారా, దైవదూతలు మన కోసం దువాలు చేస్తారు. అల్లా అనుజ్ఞతో వాటిని పొంది మనము ఆ దువ్వాలను మనము పొందినట్లయితే అల్లా తాలా వాటిని కుబుల్ చేసి మనకు ఖచ్చితంగా క్షమాభిక్ష పెడతాడు, స్వర్గాన్ని ఇస్తాడు, నరక విముక్తి కలిగిస్తాడు. అయితే మనం పొందడానికి సిద్ధంగా ఉండాలి.